లడ్డూ తయారీలో జరిగిన అవకతవకలపై ఏపీ మాజీ సీఎం వైసీపీ నేత జగన్పై hyderabadలో కేసు నమోదైంది. హైకోర్టు న్యాయవాది కె కరుణసాగర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైదాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు వినియోగించినట్లు ల్యాబ్ టెస్ట్ రిపోర్టులో నిర్ధారణ అయిన విషయం తెలిసిందే. దీనిపై కలత చెందిన కరుణసాగర్ మాజీ సీఎం జగన్పై సైదాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్ సహా పాలక మండలి సభ్యుల పేర్లను కూడా ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై ఆయన మాట్లాడుతూ తిరుమలలో శ్రీవారి ప్రసాదంగా అందించే లడ్డూ దైవత్వానికి ప్రతీకని, ఇది ఒక విధంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్టేనని తెలిపారు. అలాగే పవిత్రతతో పాటు నాణ్యతలో శ్రీవారి లడ్డూ ప్రసిద్ధి పొందిందని, లడ్డూను తాను అత్యంత గౌరవిస్తానని, ఈ చర్య గత ప్రభుత్వ కుట్రల్లో భాగమేనని కరుణ్ సాగర్ ఆరోపించారు. ఇక తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం వైసీపీ అధినేత జగన్ మెడకు చుట్టుకుంటుంది. గత ప్రభుత్వ హయాంలోనే తిరుమల ప్రసాదం లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి సరఫరా చేసేందుకు టెండర్లు పిలిచి కాంట్రాక్ట్ ఇచ్చారు. దీంతో ఈ అంశంలో జగన్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఏకంగా జగన్ పైనే కేసు నమోదు కావటం ఆయన్ను చిక్కుల్లో పడేసినట్టయింది. ఈ వ్యవహారంలో ఎవరెవరి ప్రమేయం ఉందో వారిని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రకటించింది.